ఈరోజే మనకు చంద్రగ్రహణం అలానే కాకుండా పౌర్ణమి చాలా చాలా శక్తివంతమైనది. ఈ రోజున మర్చిపోకుండా రూపాయి బిల్లని అక్కడ పెడితే చాలండి, రాత్రికి రాత్రి కోట్లు వచ్చి పడతాయి, కోటీశ్వరులాగా మారిపోతారు. అలానే కాకుండా అద్భుతమైన రిజల్ట్ని చూస్తారని చెప్పొచ్చు. రూపాయి బిల్లతో ఈ విధంగా పరిహారం చేయటం వల్ల మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ముఖ్యంగా ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఏడింటి నుంచి మొదలుకొని పన్నెండు గంటల లోపు ఎవరైతే రూపాయి బిల్లని ఈ ప్రదేశంలో పెడతారో అలాంటి వాళ్ళు తప్పక కోటీశ్వరులు అవ్వక మారదనమాట. ఎందుకంటే ఈ పరిహారం అంత చక్కగా ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. ఒక రూపాయి బిల్ల ఏంటంటే కనుక మానవ జీవితాన్ని ఏంటంటే మార్చేస్తుంది, అద్భుతమైన రిజల్ట్ని ఇస్తుందన్నమాట. రూపాయి బిల్లతో చేసుకునే పరిహారాలు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయని చెప్పొచ్చు. రూపాయి లేకపోతే మానవుడి యొక్క మనుగడే ఉండదని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. ఎందుకంటే రూపాయితోనే కదా మన జీవితం అనేది నడుస్తుంది, మన జీవితం అనేది ముడిపడి ఉంటుంది. కాబట్టి రూపాయి బిల్ల మన మన జీవితాన్ని మారుస్తుంది, ధనాన్ని తెచ్చిపెడుతుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, అద్భుతమైన రిజల్ట్ని ఏంటంటే కనుక మనకు చూపిస్తుంది అనమాట. అందుకే గ్రహణం రోజున ఎవరైతే రూపాయి బిల్లతో ఈ పరిహారం చేసుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరిగిపోతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. మీరేంటంటే కనుక రూపాయి బిళ్ళతో ఈ విధంగా పరిహారం చేయండి. ముఖ్యంగా రాత్రి సమయాలలోనే రూపాయి బిళ్ళ పరిహారం అనేది చాలామంది చేస్తారండి. మరి మీరు కూడా చేసుకోవటం వల్ల ఏంటంటే మీకు కూడా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఒక రూపాయి ఏంటంటే కనుక మన దగ్గర లేదనుకోండి, మనకేంటంటే తినడానికి తిండి కూడా ఉండదు. ఇప్పుడు లక్షలో రూపాయి తగ్గితే తగ్గినట్టే, పది రూపాయలలో రూపాయి తగ్గినా తగ్గినట్టే కదండి. రూపాయి బిళ్ళకు చాలా శక్తి ఉంటుందన్నమాట. గ్రహణం ద్వారా ఏర్పడే ఈ రేడియేషన్ ఉంటుంది కదా, ఇదేంటంటే రూపాయి బిళ్ళ అబ్జర్వ్ చేసుకుంటుందన్నమాట. అందుకే రూపాయి బిళ్ళతో చాలామంది కూడా గ్రహణం సమయంలో అనేక రకాల పరిహారాలు, అనేక రకాల విధి విధానాలు ఆచరిస్తారనమాట. మరి మీరు కూడా ఆచరించడం వల్ల, మీరు కూడా చేయటం వల్ల మంచి రిజల్ట్ అయితే పొందొచ్చు. ఎలా చేయాలి, అలానే కాకుండా మనం రూపాయి బిళ్ళతో అంటే ఏం చేసుకోవాలి, ఏ ప్రదేశంలో పెట్టుకోవాలనేది మొత్తం కూడా ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాము. చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, గ్రహణం కదా ఈ రోజు ఏంటంటే మనకు చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుంది. ఇదేంటంటే మనకు మూడవ చంద్రగ్రహణం అని చెప్పొచ్చు. అంటే రెండు గ్రహణాలు ఏర్పడ్డాయి, కానీ అవి మనకి ఏంటంటే భారతదేశంలో అంతగా కనిపించలేదు, వాటి వల్ల పెద్దగా ఇబ్బందులు కూడా ఏం రాలేదు. కాకపోతే ఇది మూడవ చంద్రగ్రహణం కదా, ఖచ్చితంగా ఇది కనిపిస్తుంది అనమాట. ఇది కనిపించటంతో పాటు మనకేంటంటే కనుక ఈ గ్రహణం తర్వాత కొన్ని ఇబ్బందులు కూడా వస్తాయని మనకు వేద పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఈ గ్రహణం వల్ల కొంచెం కీడు కూడా జరుగుతుందని చెప్పటం జరుగుతుందండి. మీరేం చేయండి అంటే కనుక ఈ గ్రహణం రోజు ఇలా మన గ్రహణం ఆదివారం వచ్చింది కాబట్టి సెలవు దినం చాలామంది ఏం చేస్తారంటే కనుక గడ్డం గీయించుకోవడం, షేవింగ్ చేయించుకోవడం, అంటే సెలవు దినం కదా కొంచెం బయటికి వెళదాం, టూర్కు వెళదాం, నాన్ వెజ్ తిందాం అన్నట్టుగా ఉంటూ ఉంటారు కొంతమంది. కానీ నాన్ వెజ్ని తినకండి, ఇలాంటివి గడ్డం గీయించుకోవటం, గోర్లు కత్తిరించుకోవటం, జుట్టు కత్తిరించడం ఇలాంటివి అయితే చెయ్యకండి. వీటి వల్ల ఏంటంటే కనుక ఇబ్బందులు వస్తాయని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. అందుకే వీటిని అవాయిడ్ చేయటమే మంచిదనమాట. నాన్ వెజ్ని కూడా ఇంట్లో తినకూడదు. అలానే ఏంటంటే కనుక మీరు ఈరోజు కొంచెం ఏంటంటే కనుక తేలికగా జీర్ణమయ్యే ఆహారం మాత్రమే తీసుకోండి. గర్భిణీ స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లో కూడా గ్రహణ సమయంలో బయటికి రాకూడదు, జాగ్రత్తగా ఉండాలి. లేదంటే కనుక గ్రహణ మొర్రి అనేది వస్తుందన్నమాట. మనకేంటంటే కనుక గ్రహణ మొర్రి అంటారు. గ్రహణ ఏంటంటే కనుక ఎఫెక్ట్ అనేది జరుగుతుంది. చాలామంది కూడా అండి, అంటే ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా పిలుస్తారండి. పై పెదవి అంటే కొంచెం ఇలా చీల్చుకుపోవటం కానీ, కింది పెదవి చీల్చుకుపోవటం కానీ ఇలాంటివి జరుగుతాయన్నమాట. మనం తగు జాగ్రత్తలు తీసుకుంటే అలాంటివి జరగకుండా ఏంటంటే కనుక ఉండటానికి అవకాశం ఉంటుంది. అవే మనం జాగ్రత్తలు తీసుకోకపోతే కొంచెం ఏంటంటే కనుక పిండంపై ప్రభావం అనేది పడుతుందన్నమాట. పుట్టబోయే బిడ్డలపై ప్రభావం పడే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. ముందుగానే ఏంటంటే మీరు తొమ్మిది కాకముందుకే ఏడింటికి అన్నం తినేసి ఇంట్లో నుంచి కొంచెం బయటికి రాకుండా ఇంట్లోనే ఉండండి. అలానే కాకుండా కొంచెం తొందరగా పడుకోవడానికి ట్రై చేయండి. ఇక ఇలా ఏంటంటే కనుక గ్రహణం రోజు గర్భిణీ స్త్రీలండి ఇలా కుట్లు, అల్లికలు, అలానే కాకుండా కొయ్యడాలు, తడగరాలు, లేటుగా అన్నం తినటం, అలానే కాకుండా వాకింగ్లు చేయటం, ఇవన్నీ కూడా మూఢనమ్మకాలని కొట్టి పారేయటం ఇలాంటివి చెయ్యకండి. మన పెద్దవారు ఆచరించినవి, మన పెద్దవారు చేసినవి, వాళ్ళ అనుభవాలతో చెప్పినవి కాబట్టి మనం కూడా పాటించుకుంటే మనకు మంచిదనమాట. అందుకే ఇలాంటివి మీరు ఖచ్చితంగా ఏంటంటే కనుక ఆచరించండి. చిన్నపిల్లలు కావచ్చు, వృద్ధులు కావచ్చు అండి, బయటికి రాకపోవటమే మంచిది. తొందరగా అన్నం తినేయటమే మంచిదనమాట. అంటే ఇలా ఏంటంటే కనుక తొమ్మిది గంటల లోపే తినేసి ఇంకా మనము అంటే నార్మల్గా ఉండేస్తే సరిపోతుందని చెప్పొచ్చు. ఇక ఈ రోజు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు ముఖ్యంగా దూర ప్రయాణాలు అస్సలు చేయకండి. ప్రయాణాల వల్ల ఏంటంటే కనుక ఇబ్బందికరంగా ఉంటుంది. కొంచెం ఏంటంటే మనకు తెలియకుండా కొన్ని సమస్యలు వస్తాయి, గండాలు ఏర్పడతాయి. ముఖ్యంగా చెప్పాలంటే ప్రయాణం అనేది అంత అనుకూలించదు. ప్రయాణం వల్ల బాధలు తప్పవండి. అందుకే ప్రయాణం చేయకండి. ఇలా గ్రహణం వల్ల ఏంటంటే కనుక కొంచెం కీడు జరుగుతుందని మనకు వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి ఆ కీడు నుంచి బయటపడాలంటే గ్రహణం రోజు మనము ప్రయాణం చేయకపోవటమే మంచిదనమాట. ఇంకా ఆ తర్వాత ఈ గ్రహణం రోజు ఖచ్చితంగా ఏంటంటే కనుక రూపాయి బిళ్ళ పరిహారం చేసుకోండి. రూపాయి బిళ్ళతో చాలా పరిహారాలు ఉన్నాయండి. ఒక్కొక్కరు ఒక్కొక్క పరిహారాన్ని ఆచరిస్తారు. కానీ ఇప్పుడు చెప్పి ఈ పరిహారం ద్వారా ఏంటంటే కనుక తప్పకుండా అంటే తప్పకుండా మీరు కోటీశ్వరులాగా మారిపోతారు. ఈ రూపాయి బిళ్ళ ఏంటంటే కనుక ధనాన్ని ఆకర్షిస్తుంది, రుణబాధను తీసేసి అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. ఈ రూపాయి బిళ్ళ ఏంటంటే కనుక మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. అలానే మీకేంటంటే కనుక ఉండే అంటే ధన సమస్య ఉంటుంది కదా, దాని నుంచి బయటపడేయటానికి కూడా ఈ యొక్క రూపాయి బిళ్ళ అనేది ఉపయోగపడుతుందన్నమాట. అందుకే ఒక రూపాయి బిళ్ళని తీసుకోండి. ఇదేంటంటే సాయంత్రం ఏడింటి నుంచి రాత్రి పన్నెండింటి లోపు బయటనే ఈ రూపాయి బిళ్ళను పెట్టాలన్నమాట. మనకు వెన్నెల ఎంత అంటే వెలుగుతూ వస్తూ ఉంటుందండి. అంటే మనకు చంద్రుడు ఎంత అంటే అందంగా ఉంటాడంటే గనక ఆ వెన్నెల వెలుగు అనేది మనకు ఇలా వెదజల్లుతూ ఉంటుందన్నమాట. చక్కగా తెల్లగా కనిపిస్తూ ఉంటుంది. ఆ వెన్నెల నుంచి వచ్చే ఈ కిరణాలు ఉంటాయి కదా, మనకు తెలియని కొన్ని ఏంటంటే గనక రేడియేషన్ కిరణాలండి ఇవి. ముఖ్యంగా ఇందులో ఏంటంటే కనుక కొంచెం సైన్స్ పరంగా మనం ఆలోచించుకుంటే అద్భుత శక్తి అనేది దాగి ఉంటుందన్నమాట. ఇది చాలా మందికి తెలియదు, కొన్ని శాస్త్రాల్లో దీని గురించి ప్రస్తావన ఉందండి. ఏంటంటే గ్రహణం పట్టేటప్పుడు రూపాయి బిళ్ళని ఏంటంటే కనుక బయట పెట్టుకున్నాం. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా మనం గ్రహణం అంటే గ్రహణానికి ముందు కూడా అండి ఇంకా మనం రూపాయి బిళ్ళని మనము అంటే డాబా పైన కానీ, లేదంటే కనుక మన ఇంటి కప్పు పైన కానీ, మనకు ఉండే అంటే ఇలా టెర్రస్ ఉంటాయి కదా, మనం మిద్దెలు అంటాము, అలా మిద్దెల మీద కానీ మనం పెట్టుకోవటం వల్ల ఏంటంటే కనుక మంచి జరుగుతుంది. రూపాయి బిళ్ళని ముందుగానే ఏంటంటే కనుక పాలతో కానీ నీళ్ళతో కానీ శుభ్రం చెయ్యండి. అలా చేసేసిన తర్వాత ఈ రూపాయి బిళ్ళ నుండి ఏడింటి నుంచి మీ వీలుని బట్టి అండి మీరు పెట్టుకుంటే పన్నెండింటి లోపు కూడా పెట్టుకోవచ్చు, ఏం కాదు. కాకపోతే ఏంటంటే కనుక ముఖ్యంగా మీరు ఏడింటి నుంచి తొమ్మిది గంటల లోపు కూడా ఈ మధ్య ప్రాంతం ఉంది కదా, అప్పుడు మన గ్రహణం ఏర్పడదు. ఆ సమయాలలో పెట్టుకోండి. అలా పెట్టేసుకుని ఏంటంటే కనుక చక్కగా సంకల్పం చెప్పుకోండి. ధన సమస్య అంతా కూడా పోవాలి, మాకు బాగా కలిసి రావాలి, నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు దూసుకురావాలి, ధన సమస్య అంటే పూర్తిగా తొలగిపోయి ధన ద్వారాలు అనేవి తెచ్చుకోవాలన్నట్టుగా సంకల్పం చెప్పుకోండి. అంటే చేతిలో పట్టుకోండి, ముఖ్యంగా రూపాయి బిళ్ళని కుడి చేతిలో పట్టుకొని గట్టిగా సంకల్పం చెప్పుకొని ఆ రూపాయి బిళ్ళని అక్కడ పెట్టేసి ఇంకా మీరు తొమ్మిది గంటల లోపే ఏంటంటే కనుక ఆ రూపాయి బిళ్ళని తీసుకొచ్చుకోండి. తీసుకొచ్చుకొని దాన్ని ఏంటంటే పర్సులో పెట్టేసుకొని ఇంకా తీయకండి, అది సీక్రెట్గా పెట్టండి, ఎవరికి చెప్పకండి ఇలా చేసుకున్నట్టు. ఎందుకంటే ఈ విధంగా చేసుకోవటం వల్ల ఒకవేళ డబ్బు మనకు అందట్లేదు, రావట్లేదు, చాలా కష్టపడుతున్నాం, అయినప్పటికీ కూడా చిల్లి గవ్వ కూడా మిగలట్లేదండి, అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదండి అని కొంతమంది బాధపడతారు. ఎక్కువగా కొంతమంది కష్టపడిపోతూ ఉంటారండి, అయినా డబ్బు అనేది రాదు. అలా రాక కూడా కొంతమంది బాధపడే వారిని మనం చూస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటాం కదా. అలాంటి వారి పరంగా కూడా ఈ రూపాయి బిళ్ళ ఏంటంటే కనుక మంచి ఫలితాన్ని తెచ్చిపెట్టి ఏంటంటే మీ జీవితాన్ని మారుస్తుంది ఖచ్చితంగా. ఏంటంటే మీరు ఒకటి గుర్తు పెట్టుకోండి, అందులో ఉండే ఈ రేడియేషన్ కావచ్చు, ఆ గ్రహణ అంటే ఇలా మనకు ఆ వెన్నెల కిరణాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఏంటంటే కొంచెం పవర్గా ఉంటాయన్నమాట. ఆ పవర్ అంతా కూడా ఏంటంటే కనుక ధనం ఆకర్షిస్తుంది. ముఖ్యం ముఖ్యంగా చెప్పాలంటే ఈ రూపాయి బిళ్ళ తీసేసుకుంటుందన్నమాట. అలా తీసేసుకున్న ఈ రూపాయి బిళ్ళని మనం మన పర్సులో పెట్టుకుంటే మనకు ధన ద్వారాలు తెచ్చుకోవడంతో పాటు ధనం ఏదో ఒక రూపంలో మనం ఎంత కొట్టుమిట్టాడుతున్నా సరే, డబ్బు లేక నరకం చూస్తున్నా సరే, ఆ సమయానికి ఏదో ఒక రూపంలో డబ్బు మన దగ్గరికి వస్తుందన్నమాట. ఇది చాలా చాలా పవర్ఫుల్ పరిహారం, ఇది ఆచరించండి. ఇది మొదటి పరిహారం. ఇక రెండోది ఏంటంటే కనుక ఏడు నుండి పన్నెండు గంటల లోపండి. కొందరికి ఏంటంటే గ్రహాలు అనుకూలించవు, స్థితిగతులు బాగుండవు, జాతక సమస్యలు, దరిద్రాలు, గ్రహాలు నీచ స్థాయిలో ఉండటం, అలానే ఏంటంటే కనుక దరిద్రం పట్టి పీడించటం, ఏది చేసుకున్నా కలిసి రాకపోవటం, దరిద్రం అంటే దరిద్రం మన జీవితాన్ని నాశనం చేయటం ఇలా చేస్తూ ఉంటుంది కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలంటే ఒక రూపాయి బిల్లని తీసుకోండి. అంటే రెండు ఒకటేసారి చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే కనుక ధనానికి సంబంధించింది తొమ్మిది లోపే తీసుకోవాలి, ఎందుకంటే తొమ్మిది తర్వాత మనకు గ్రహణం ఏర్పడుతుంది. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక ఇంకొక రూపాయి బిళ్ళ పరిహారం కదా ఇది, అంటే రెండోది. ఇలా మీకేంటంటే కనుక స్థితిగతులు మారాలన్నా మంచి ఫలితాలు రావాలంటే ఇలా మీరు రూపాయి బిళ్ళను తీసుకుని ఎడమ చేతిలో పట్టుకోవాలి. ముందు చెప్పిన పరిహారం కుడి చేతిలో పట్టుకుంటే రెండో పరిహారం ఏంటంటే కనుక ఎడమ చేతిలో పట్టుకోవాలి. గ్రహాలు అనుకూలించాలి, స్థితిగతులు బాగుండాలి, మాకు మంచి ఫలితాలు రావాలనేసి గట్టిగా సంకల్పం చెప్పుకొని ఆ రూపాయి బిళ్ళను ఏంటంటే కనుక మీరు వెన్నెల కిరణాలు పడేలాగా అంటే పెట్టుకోండి. ముందుగా ఆ రూపాయి బిళ్ళని ఎడమ చేతిలో పట్టుకున్నప్పుడు మీ పేరు ఏదైతే ఉంటుందో అది చెప్పుకుంటూ మీ యొక్క గ్రహస్థితిని, మీ జాతక పరిశీలన ఇవన్నీ ఉంటాయి కదండి, వాటన్నిటి గురించి చెప్పుకోండి. మీ దరిద్రం, మీ కష్టం అంతా కూడా చెప్పుకోండి. మీరు అనుకోవచ్చు రూపాయి బిళ్ళకి ఇవన్నీ చెప్తారండి అంటే కనుక ఖచ్చితంగా అది అబ్జర్వ్ చేస్తుందండి. అదేంటంటే కనుక మనలో ఉండే నెగిటివిటీ, అలానే కాకుండా మనకుండే ఇబ్బందులు మనం పట్టుకుంటాం కదా, డబ్బు కదా, అదేంటంటే ఆటోమేటిక్గా మన యొక్క సమస్య కష్టం అనేది అది తీసేసుకుంటుంది అనమాట. అలా తీసేసుకున్న తర్వాత ఈ రూపాయి బిళ్ళని మీరు ఏంటంటే మీ యొక్క మిద్దె మీద, అంటే మీరు డాబా పైన ఇలా టెర్రస్ అంటారు కదండి, మనమైతే మిద్దెలే అంటాం కాబట్టి అలా మిద్దె పైన పెట్టేసుకోండి. మీ పైన అంటే మీ ఇంటి పైన పెట్టేసుకోండి. అలా పెట్టేసుకుని పడుకోండి. తెల్లవారులు అది అలాగే ఉంచొచ్చు, మధ్యలో తీయాల్సిన అవసరం లేదు. ఉదయం లేచిన తర్వాత స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుని ఇదంతా కూడా చేసుకున్న తర్వాత ఆ రూపాయి బిళ్ళని తీసుకుని ఏంటంటే పేదవారికి దానం చేయండి. అంటే దానివల్ల వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుందని మనం చెప్పట్లేదు, కానీ కాకపోతే ఏంటంటే కనుక మనకైతే ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఒకటే రూపాయి ఇవ్వాలా అంటే కనుక దానికి ఇంకా కొంచెం డబ్బుని కలిపి కూడా ఇవ్వచ్చు. అలా కాకుండా ఏంటంటే కనుక ఆ రూపాయి బిళ్ళని డైరెక్ట్గా దానం చేయొచ్చు. అలా అని మీరు ఆ రూపాయి బిళ్ళని మీ దగ్గర అస్సలు పెట్టుకోకండి, అది ఖచ్చితంగా దానం చేసేయాలి, ఉంచుకోకూడదు అనమాట. అది మీ దగ్గర పెట్టుకోకుండా అది దానం చేసేయండి. దానికి తగ్గట్టుగా ఇంకా కొంచెం రూపాయి రెండు రూపాయలు కలిపేసి ఇచ్చేయండి, సరిపోతుంది. అసలు పెట్టుకోకుండా ఏంటంటే అది ఎవరికైనా ఇచ్చేయండి, పేదవారికి సరిపోతుంది అనమాట. ఇంకా ఆ తర్వాత ఏంటంటే ఇలా రూపాయి బిళ్ళ పరిహారం అనేది తప్పక ఆచరించండి, మంచి జరుగుతుంది. గ్రహాలు అనుకూలించడం, స్థితిగతులు మారటం, అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఇలా రూపాయి బిళ్ళతో ఈ విధంగా చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే పొందండి. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజు అండి మీరు ముఖ్యంగా గ్రహణం పడుతుంది కదా, గ్రహణ సమయాలలో ఏంటంటే కనుక మీరేం ఇప్పుడు చెప్పే విధంగా ఏంటంటే కనుక ఆవాలతో ఈ పరిహారం చేయండి. ఆవాలతో ఈ పనిని చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు అయితే ఉంటాయండి. శత్రువులు మిత్రులుగా మారుతారు, అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడతారు. అన్ని విధాలుగా కూడా ఏంటంటే కనుక మీకు బాగా కలిసి వచ్చేలాగా చేసుకోవటానికి ఈ ఆవాల పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. ఆవాలు ఏంటంటే కనుక తంత్రపరంగా మంత్రపరంగా ఉపయోగిస్తారండి, చాలా చాలా పవర్ఫుల్ అనమాట. ఈ గ్రహణానికి సరి సమానమైన పరిహారం ఏదైనా ఉందా అంటే కనుక ఈ ఆవాల పరిహారం. మనకు ఏంటంటే కనుక శత్రువులు తెలియకుండా మనల్ని ఇబ్బంది పెడతారు, అనుకోకుండా వచ్చే సమస్యలు కావచ్చు, కొన్ని ఇబ్బందులు కావచ్చు, గ్రహణ ఎఫెక్ట్ కావచ్చు, మన స్థితిగతులు బాగాలేకపోవటం, మన జీవితంలో కొన్ని ఆటంకాలు అడ్డంకులు ఇలాంటివి రావటం, ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం, బాధపడతాం కదా. అలాంటి వాళ్ళు మీరు ఏంటంటే కనుక గ్రహణానికి ముందు కానీ గ్రహణం తర్వాత కానీ ఇప్పుడు చెప్పే ఈ పనిని చేసుకుంటే ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుంది. దాన్ని చూసి మీరు షాక్ అయిపోతారనమాట. ఈ గ్రహణం వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది రాకూడదు అనుకునేవారు తప్పక ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అనేది చెయ్యండి. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం. ఇది మనకేంటంటే కనుక శాస్త్రాల్లో చెప్పబడ్డ పరిహారం. ఇది ఎవరైతే చేసుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరిగిపోతుంది. అలానే కాకుండా వారు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఒక్కసారి ప్రయత్నించండి. అన్నీ కూడా మనకు అందుబాటులో ఉంటాయి, అన్నీ కూడా మన ఇంట్లో ఉండేటివి కాబట్టి తీసేసుకుని ఏంటంటే కనుక చక్కగా ఈ పరిహారం అనేది చెయ్యండి. అలా చేసుకోవటం వల్ల ఏంటంటే కనుక సమస్యల నుంచి మీరు బయటపడటంతో పాటు సమస్యలు అనేవి లేకుండా చేసుకోవటానికి ఏంటంటే పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట.
ఈ పరిహారం చేసుకోండి. ఇది గ్రహణం రోజు మీరు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల మధ్య ప్రాంతంలో చేయొచ్చు. లేదంటే కనుక ఇంకా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఉదయం పూట కూడా చేసుకోవచ్చు. ఒక ప్లేట్ తీసుకుని అందులో ఒక స్పూన్ అన్ని ఆవాలు పోసేయండి. అర స్పూన్ అంత కుంకుమ, అర స్పూన్ అంత పసుపు పోసి ఒక మేకుని పెట్టండి. ఇదేంటంటే శత్రు నివారణ అండి. మనమంటే గిట్టని వారు మన పైన చెడు ప్రయోగాలు చేస్తారు. మన శత్రువులు మన చుట్టుపక్కనే ఉంటూ ఉంటారు, మనని ఇబ్బంది పెడుతూ ఉంటారు. తిదివార నక్షత్రాన్ని చూసి కొంతమందిని బాధ పెడతారు కదండి. ఇవి మనం నమ్ముతూ ఉంటాం. ఇలాంటివి ఏంటంటే కనుక మనం చూస్తూ ఉంటాం. మనకు కూడా ఏంటంటే కనుక ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. శత్రువుల వల్ల మనం ఏంటంటే కనుక చాలా సఫర్ అవుతాం. మనకు చేయించేవారు అంటే ఇలా ఏంటంటే కనుక మనం పాడైపోవాలి, మనం ఎదగకూడదు, మనం బాగుంటే ఏంటంటే కనుక కొంతమంది ఓర్వలేరు కదండి. అలాంటి వాళ్ళ పేరు మనకు తెలుసుంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక వాళ్ళ వల్ల వచ్చే చెడంతా కూడా మనం అనుభవించి చాలా వరకు కూడా ఇబ్బంది పడిపోయి బాధపడిపోయి మనం ఏంటంటే ఏదో ఒక రకంగా ఇంకా బ్రతుకుతున్నాం, ఏదో ఇంకా లైఫ్లో ఇంకా సాధించాల్సింది చాలా ఉందన్నట్టుగా అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి కొన్ని పరిహారాలు చేసుకుని కొన్ని విధి విధానాలను ఆచరించుకుని మనం ఏంటంటే కనుక వాటిని తిప్పి కొట్టుకుంటాం. అయినప్పటికీ కూడా కొంతమందికి ఏంటంటే కనుక ఇబ్బందులు అనేవి పోవు. కొంతమందికి అమావాస్య పౌర్ణమి అలానే కాకుండా ఏంటంటే ఇలాంటి గ్రహణాలు వచ్చినప్పుడు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదా. అలా కలగకుండా ఉండాలంటే కనుక ఈ పరిహారం ఒక చిన్న ప్లేట్ తీసుకోండి, స్టీల్ ప్లేటే తీసుకోండి. అది లేకపోతే నార్మల్గా గాజు పాత్ర చిన్నదైనా సరే తీసుకోండి. ఆవాలకు అతీత శక్తి ఉంటుంది. ఆవాలు చాలా పవర్గానే కలిగి ఉంటాయి. ఆవాల వల్ల మంచి మేలు జరుగుతుంది. ఆవాలు ఏంటంటే కనుక చాలా వరకు కూడా గ్రహణం ఎఫెక్ట్ని తీసేయడానికి ఉపయోగపడతాయండి. సమస్యల్ని కూడా తీసేస్తాయి. శత్రు నివారణకైతే ఇవి చక్కగా పనిచేస్తాయి అన్నమాట. శత్రువులు మీకు మిత్రులుగా మారటానికి, శత్రుత్వం అనేది అంతమైపోవటానికి, శత్రువులు లేకుండా ఉండటానికి, అలానే కాకుండా ఎవరైనా ఏదైనా చేయిస్తున్నారని మీకు అనుమానం ఉన్నా సందేహం ఉన్నా చేయించారని అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి ఈజీగా చేసుకునే పరిహారం ఈ మేకు ఇదంతా కూడా పెడుతున్నాం కాబట్టి ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. ఇది రాత్రంతా కూడా పెట్టండి, ఒకటే టైంకు పెట్టి తీసేయండి అని కాదు. మీరు ఉదయం చేసినా సాయంత్రం చేసినా గ్రహణం ఏర్పడే సమయాలలో చేసుకున్నా ఎలా చేసినా కానీ రాత్రంతా కూడా పెట్టి తెల్లారిన తర్వాత దాన్ని తీసుకెళ్లి ఒక చెట్టు మొదట్లో పోసేయండి. ఆ మేకుని భూమిలో కుచ్చేసి వచ్చేయండి. వాళ్ళ పేరు చెప్పుకుంటూనే పోసేయండి. అలా పోసేసి పెట్టుకొని ఇంకా తర్వాత ఏంటంటే దాన్ని తీసుకెళ్ళి ఏదైనా ఒక చెట్టు మొదట్లో పోసి ఆ మేకుని భూమిలో కుచ్చేసి వచ్చేయండి, సరిపోతుందన్నమాట. ఇలా శత్రువులు మిత్రులుగా మారుతారు, శత్రువులు అంతమైపోతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక శత్రువుల వల్ల వచ్చే సమస్యలు ఉంటాయి కదా, వాటన్నిటి నుంచి కూడా మీరు తప్పకుండా బయటపడతారు. తప్పకుండా బయటికి రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రయత్నించండి. చాలా చిన్న పరిహారం, ఫలితం ఎక్కువగా ఉంటుంది. మీరే మీ కళ్ళను నమ్మలేరనమాట. అంత చక్కగా ఉపయోగపడే పరిహారం అండి. అంత బాగా మీకు పనిచేస్తుందన్నమాట. ఇందులో ఇంకా మీరు అనుమానాలు పెట్టుకోకండి, ఈజీగా చేసేసుకునే పరిహారం. ఆవాలకు చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఆ ఆవాలు ఏంటంటే కనుక శత్రు నివారణకు పనిచేస్తాయి. పసుపు కుంకుమ మంగళకరమైనవి, శుభకరమైనవి. అలానే కాకుండా ఈ మేక్ ఏంటంటే కనుక చాలా చాలా పవర్ఫుల్ అండి. మేకుతో ఆ యొక్క గ్రహణం ఏర్పడే సమయాలలో కావచ్చు, గ్రహణం కంటే ముందు ఆ రోజుకు సంబంధించి మనం పరిహారం మేకుతో చేసుకుంటే తప్పక ఫలితం వస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఇలా శత్రువులు ఉన్నవారు, బాధపడేవారు, ఇబ్బంది పడేవారు వాళ్ళ నుంచి వచ్చే సమస్యలను తట్టుకోలేక చాలా బాధపడతారు కదా, అలాంటి వాళ్లకు పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం చెయ్యండి. మీరే ఆశ్చర్యపోతారు, మీరే షాక్ అయిపోతారండి. ఇంకా ప్రయత్నించండి. ఆ తర్వాత ఏంటంటే కనుక వేప చెట్టు దగ్గర ఇది పడేయండి.
తర్వాత ఈరోజు.
ఇలా పడేస్తే ఏమవుతుందంటే కనుక గ్రహణ దోషాలండి కొంతమందికి ఉంటాయి. గ్రహణ గండాలు, గ్రహణ దోషాలు, గ్రహణం వల్ల ఏర్పడే కొన్ని ఇబ్బందులు, విపత్తులు, సమస్యలు, అంటే ఇలా పనులు జరగకపోవటం, ఆగిపోవటం, ఈ గ్రహణం మీకు అనుకూలించకపోవటం, కొంచెం ఇబ్బందులను క్రియేట్ చేయటం, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటుంది కదండి. కాబట్టి మీరు ఏంటంటే కనుక వేప చెట్టు దగ్గర ఇది పడేయండి. అలా పడేస్తే గండాలతో పాటు అనేక రకాల ఇబ్బందులు కూడా పోతాయన్నమాట. పసుపు ఆవాలు ఉంటే పసుపు ఆవాలు తీసుకోండి. అవి లేవండి అనుకుంటారు కదా, నల్లటి ఆవాలు కూడా తీసుకోవచ్చు. ఒక స్పూనే కావాలి, ఎక్కువగా అవసరం లేదనమాట. ఒక స్పూన్ ఇలా ఆవాలను తీసుకుని ఏంటంటే కనుకనండి చక్కగా మీకు ఏంటంటే ముందుగానే మీరు సంకల్పం ఈ విధంగా చెప్పుకోండి. ఇలా గండాలు ఏర్పడుతున్నాయని, దోషాలు ఏర్పడుతున్నాయని, మాకు బాగుండట్లేదని, మాకు కలిసి రావట్లేదని మనందరికీ తెలిసిందే కదా. మనకు వేద పండితులు కావచ్చు, జ్యోతిష్య నిపుణులు కావచ్చు, మనకు చెబుతూనే ఉన్నారు కదండి. ఈ గ్రహణం వల్ల కొంతమంది రాసుల వారికి ముఖ్యంగా మనం గమనించుకున్నట్టయితే ఏంటంటే కనుక ఇలా కొంతమంది రాసుల వారికి అంటే బాగుండే రాసులు కన్యా రాశి, అలానే కాకుండా మేషరాశి, వృషభ రాశి, ధనుసు రాశి వారికి చాలా చక్కగా ఉందన్నమాట. ఈ గ్రహణం వారికి ఏంటంటే కనుక కోట్ల సంపాదన తెచ్చిపెట్టబోతుంది. అదే మిగతా రాసులు ఉన్నాయి కదండి, ఈ రాసుల వారికి ఏంటంటే కనుక చాలా కష్టాలను తెచ్చిపెట్టబోతుంది అనమాట గ్రహణం. అంటే గండాలు ఏర్పడటం, అలానే కాకుండా పనులు జరగకపోవటం, ఇబ్బందులు రావటం, కొంతమందికి ఏంటంటే కనుక అపమృత్యు దోషాలు కూడా ఏర్పడటం, ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయన్నమాట. మరి అలాంటి వాటన్నిటి నుంచి కూడా మీరు బయటపడాలంటే ఇలా ఆవాలు తీసుకుని తల చుట్టూతా మూడు సార్లు తిప్పి మాకంతా కూడా మంచి జరగాలి, మాకు చక్కగా అంటే కాలం అనుకూలించాలి, యోగించాలి అనేసి సంకల్పం చెప్పుకొని తల చుట్టూతా మూడు సార్లు తిప్పి మీరు ఏంటంటే కనుక అవి వేప చెట్టు దగ్గర పడేయండి ఆవాలను. అలా పడేయటం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయండి. చిన్న చిన్న ఇబ్బందులు కావచ్చు, బాధలు కావచ్చు, ఇలాంటి వాటి నుంచి మీరు బయటపడగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ పనిని చేయటం వల్ల ఖచ్చితంగా మార్పు అయితే ఉంటుందన్నమాట. ఇదేంటంటే మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం కాబట్టి చెయ్యండి, చాలా మంది కూడా చేస్తారని చెప్పటం జరుగుతుంది. మరి మీరు కూడా అంటే ఆచరించేసి ఫలితం అనేది తప్పక పొందండి. ఇక అనంతరం వచ్చేసి ఈరోజు ఏంటంటే కనుక ఈ పరిహారం కూడా చేసుకోండి. దిష్టికి సంబంధించింది పిల్లలు పెద్దలు ఎవరైనా ఈ పరిహారం చేయొచ్చు. అందుకే ఒక గాజు గ్లాస్ని తీసుకోండి. అందులో ఏంటంటే కనుక పసుపు నీళ్లు పోయండి. ముందుగానే నీళ్లు పోసి ఒక స్పూన్ అంత పసుపు పోసేసి చిటికెడంత కుంకుమ, అలానే కాకుండా కొన్ని ఆవాలు చిటికెడు, ఆ తర్వాత చిటికెడు ఉప్పంతా పోయండి. ఇలా పోసేసిన తర్వాత ఏంటంటే కనుక పిల్లలకు కానీ పెద్దవారికి కానీ దిష్టి కొడుతూ ఉంటుంది, ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, బాధలు వస్తూ ఉంటాయి కదండి. పిల్లల్లో ఏంటంటే కనుక ఎదుగుదల ఉండదు. అలానే కాకుండా పిల్లలు ఇలా ఇబ్బంది పెడుతూ ఉంటారు, అన్నం తినరు, చాలా వరకు కూడా ఏంటంటే కనుక సమస్యలు వస్తూ ఉంటాయి పిల్లల పరంగా. అంటే అనారోగ్య సమస్యలు రావటం, పిల్లలకు దిష్టి తగిలితే పిల్లలకు దిష్టి తీసినా కానీ అది పోవకపోవటం, ఇలాంటివన్నీ కూడా మనం చూస్తాం కదా. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడాలంటే కనుక ఇలా నీళ్ళల్లో ఏంటంటేనండి చక్కగా మీరు ముందుగానే పసుపు పోసేసి కుంకుమ, అలానే మనకు ఆవాలు, అలానే ఉప్పు పోసేసి పిల్లలకు చక్కగా దిష్టి తీయండి. ఇలా దిగదూరు చేయండి, లేదంటే తల చుట్టూ పదకొండు సార్లు తిప్పి ఆ నీటిని ఏంటంటే కనుక బయట పోసేయండి. అలా కూడా ఫలితం వస్తుంది. అలా కూడా మీరు మార్పుని చూడగలుగుతారని చెప్పొచ్చు. ఈ చిన్న పరిహారం అండి, చాలా వరకు కూడా పెద్దవారికి కావచ్చు, పిల్లలకు కావచ్చు, ఎవరికైనా సరేనండి దిష్టి పోవటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. అందుకే ఏంటంటే విధంగా ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి, తప్పక మార్పుని చూసి ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఈ గ్రహణం వల్ల కూడా ఏంటంటే కనుక పిల్లలపైన చెడు ప్రభావం అనేది పడదు, పిల్లల్లో ఎదుగుదల చక్కగా ఉంటుంది, ఇబ్బందులు ఉండవు. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా అండి ఈ పరిహారం చేసుకోండి. కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కనుక ఈ పరిహారం చేయటం వల్ల వాళ్ళ భవిష్యత్తు అనేది బాగుంటుంది, వాళ్ళ ఎదుగుదల అనేది బాగుంటుంది. ముందు చెప్పిన పరిహారం పిల్లలంటే ఆడపిల్లలు మగపిల్లలు ఎవరికైనా చేయొచ్చు. కానీ అంటే పర్టికులర్గా అండి, అంటే ఈరోజు ఈ గ్రహణం ఏంటంటే కనుక నిజానికి చెప్పాలంటే కొడుకులకు గండాలను తెచ్చిపెడుతుందన్నమాట. కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కనుక ఈ పనిని చేయటం వల్ల, ఈ పరిహారం చేయటం వల్ల ఆ పిల్లల్లో ఉండే ఇబ్బంది కావచ్చు, మానసిక ఒత్తిడి కావచ్చు, అలానే కాకుండా కొంచెం దిష్టి దోషాలు ఇలా ఉంటూ ఉంటాయి. కొంతమంది అండి ఉంటూ ఉంటారు కదండి, మన పిల్లల్ని చూస్తే దిష్టి పెట్టడం, మన పిల్లల్ని ఇబ్బంది పెట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా. ఆ పిల్లల వల్ల వచ్చే ప్రభావాలు ఏంటంటే కనుక మనం తట్టుకోలేక బాధపడిపోతూ ఉంటాం కదండి. వాళ్ళకి ఏంటంటే కనుక అద్భుతంగా ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి. మీరేం చేయండి అంటే కనుక ఒక కోడిగుడ్డుని తీసుకోండి. దానిపైన ఏంటంటే ఇంటూ మార్కు వేయండి. ఇంటూ మార్కు వేసిన తర్వాత ఆ కోడిగుడ్డుని పిల్లలకు చక్కగా తల చుట్టూదా ఏంటంటే కనుక ఇరవై ఒక్కసార్లు తిప్పండి. అలా తిప్పిన తర్వాత ఆ కోడిగుడ్డుని పగలగొట్టకుండా తీసుకెళ్ళి ఎక్కడైతే మూడు బాటలు కలుస్తాయో అక్కడ పెట్టేసి ఇంటికి వచ్చేయండి. అలా చేయటం వల్ల పిల్లల ఇబ్బందులు అనేవి రావు, బాధలు అనేవి రావు, కష్టాలు అనేవి రాకుండా చక్కగా పిల్లల భవిష్యత్తు బాగుండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పనిని కూడా చేసుకోండి. చేసేసి ఫలితం అనేది పొందండి. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇలా కోడిగుడ్డుతో మగ పిల్లలకు అంటే ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, సపరేట్ సపరేట్గా తీయండి. ఒకటే కోడిగుడ్డు ఇద్దరు పిల్లలకు తీయకూడదు. మీకు ఎంతమంది ముగ్గురు మగ పిల్లలు ఉన్నా ఇద్దరు మగ పిల్లలు ఉన్నా సరేనండి, ఎవరిది వారికి సపరేట్గా తీయండి. పుట్టిన మూడు నెలల పిల్లల నుంచి మనం ఏంటంటే కనుక ముప్పై ఏళ్ల లోపు పిల్లల వరకు కూడా తీయొచ్చు అనమాట. అంటే ఇప్పుడు మన పిల్లలు ఉన్నారు, పెద్ద పిల్లలు ఉన్నారు, వారు బాగా సంపాదించుకున్నారు. కొంతమంది ఉంటారు కదండి, వాళ్ళ సంపాదనను అంటే దిష్టి పెట్టడం, వాళ్ళ ఎదుగుదలకు అంటే ఎక్కువగా ఆటంకాలు అడ్డంకులు రావటం ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా వాళ్ళు బయటపడతారనమాట. అలాంటి వాటి నుంచి కూడా వారు బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పనిని కూడా చేసుకోండి. ఇక రేపు గ్రహణం కాబట్టి స్నానం చేసే నీటిలో ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పు పసుపుని కలుపుకొని చెయ్యండి. అలా చేయటం వల్ల ఏంటంటే కనుక మంచి జరుగుతుంది. గ్రహణానికి ముందు ఈ విధంగా స్నానం చేస్తే గ్రహణం తర్వాత గరిక అలానే కాకుండా ఏంటంటే కనుక పసుపుని కలుపుకొని స్నానం చేయండి. అలా చేస్తే ఆ నీటి ద్వారా మీకుండే ఏర్పడే గ్రహణ గండాలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, బాధలు కావచ్చు, దరిద్రాలు కావచ్చు, ఇవన్నీ కూడా పోయి మీకు మంచి మేలు చేకూరుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ విధంగా స్నానం రెండు పూటలు ఆచరించడం వల్ల మన్ అంటే మంచి జరుగుతుంది. గ్రహణానికి ముందు స్నానం చేయండి, గ్రహణానికి తర్వాత కూడా ఈ విధంగా స్నానం చేసేసుకుంటే మీరైతే అద్భుతమైన ఫలితాలను అయితే పొందగలుగుతారు. అలానే కాకుండా గ్రహణం మీకు అనుకూలించడంతో పాటు మీ స్థితిగతిని కూడా మార్చడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట అండి. అందుకే ప్రయత్నించండి.